అది ముగ్గురు ఒకేసారి మరణించడం అనేది కూడా చాలా బాధాకరం. సాయంత్రానికి ముగ్గురు డెడ్ బాడీస్ బయటపడ్డాయి. జక్రన్పల్లి మండలం గానియా తండాకు నేను వచ్చేసిన. ఈ తండా గురించి చెప్పాలంటే వీళ్ళకి ఆదివాసీలు ఇక్కడ ఎక్కువ ఉంటుంటారు. సో వాళ్ళ సాంప్రదాయాలు చాలా అంటే శివరాత్రికి కొంత రిలేటెడ్గా జాతరలు ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. అంటే ఇవాళ యాక్చువల్గా అయితే ఇక్కడ పండగ వాతావరణం కనిపించేది మనకి. కానీ ఇప్పుడు మనం చూస్తుంటే ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి, తల్లుల కన్నీళ్ళకెళ్ళి నీళ్లు కనిపిస్తున్నాయి, బంధువులందరూ కూడా ఏడుస్తూ కనిపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నుండే పిల్లలు దాదాపు 6 మంది అందరూ కూడా ఇంటర్ చదువుతుండేవాళ్ళు. ఇంటర్ చదివే పిల్లలు ఏంటంటే నిన్నంతా కరెక్ట్గా 10:30 11 టైంకి మిగతా తండా వాళ్ళందరూ ప్రతి ఏడాది ఏంటంటే లారీలల్లో ట్రాక్టర్లల్లో అందరూ ఒకేసారి మనకి లక్ష్మీ కాలువ దగ్గర వెళ్ళి అక్కడ పుణ్యస్నానాలు ఆచరించి అక్కడ దగ్గర ఉండే శివాలయాల్లో శివుడికి పూజ చేసి దర్శనం చేసుకొని మళ్ళీ తండాకి వెనకకు వచ్చేటోళ్ళు. సో అట్లే చాలామంది వెళ్ళారు. సో అందులో వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్తో కాకుండా, వీళ్ళ కుటుంబ సభ్యులతో కాకుండా, రిలేటివ్స్తో కాకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక గ్యాదర్ అయ్యి ఒక పిక్నిక్ అనుకున్నారా, మళ్ళీ వాళ్ళు ఒక సరదాగా ఫ్యామిలీ మెంబర్స్ లేకుండా ఎంజాయ్ చేయాలనుకున్నారా, ఏమనుకున్నారో తెలియదు. కాకపోతే 6 మంది ఒక కార్ని రెంట్కి తీసుకున్నారు. సో ఆ కార్ని రెంట్కి తీసుకొని అందులో ఒకరు డ్రైవ్ చేస్తూ మిగతా 5 మంది అక్కడ ఎంజాయ్ చేస్తూ మొత్తానికైతే ప్రాజెక్ట్ వరకు వెళ్ళిపోయారు. లక్ష్మీ కాలువ దగ్గర రీచ్ అయిపోయారు. అందులో ఒక్కడికి మాత్రం నీళ్ళంటే మస్తు భయం. సో అందుకని కిందికి దిగలేడు. పైన జరిగేది మాత్రమే వాళ్ళ ఫ్రెండ్స్ స్విమ్ చేసేది, మిగతా యాక్టివిటీ అంతా చూస్తూ నిలబడిపోయిండు. మిగతా ఐదుగురు మాత్రం మంచిగా దాదాపు గంటన్నర టైము లక్ష్మీ కాలువ దగ్గర స్పెండ్ చేసారు. ఆ తర్వాత స్పెండ్ చేసిన తర్వాత పిల్లలకి ఏమనిపించిందో తెలియదు. సో ఒకరు శివాలయానికి దర్శనానికి పోదామంటే మిగతా ముగ్గురు ఏమన్నారు, లేదు లేదు ఇంకా కాసేపు టైం స్పెండ్ చేద్దామని చెప్పారట. ఆ తర్వాత ఆ మురికి నీళ్లు ఉన్నాయి ఇక్కడ, ఇంకా కొంచెం పోతే ఇంకా ఫ్రెష్ వాటర్ ఉంటుంది, వాటర్ ఫ్లో అక్కడ ఎక్కువ ఉంది అని చెప్పేసి మిగతా వాళ్ళు అనేటప్పటికి ఫస్ట్ ముగ్గురు వెళ్ళారు. సో వెళ్ళిన దాంట్లో లోకేష్, సాయినాథ్, మున్నా ఈ ముగ్గురు ముందట వెళ్ళిపోయారు. ముందే వెళ్ళిపోయి అక్కడ వాటర్ ఆడుతూ ఆడుతూ ఒక సుడిగుండం లాగా ఉంది. అండ్ దాంతోపాటు వీళ్ళు ముందంతా స్విమ్ చేసింది పెద్దగా హైట్ లేదు. అండ్ వీళ్ళు స్విమ్మర్స్ కూడా కాదు, అంతో అరాకొరగా స్విమ్మింగ్ మాత్రమే వచ్చు, పర్ఫెక్ట్ స్విమ్మింగ్ కూడా వీళ్ళకి రాదు. సో ఏం చేశారంటే కొంచెం ముందుకు పోదాం అన్నట్టు ఒక 10 నుంచి 20 అడుగులు మాత్రమే, ఇంకెక్కువ లోతు కూడా పోలే, 10 నుంచి 20 అడుగులు మాత్రమే ఆ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళడంతో ఒక్కసారి అక్కడ లోతు ఎక్కువ ఉండడం, ఒక గుంటలాగా ఉండడంతో ఫస్ట్ సాయినాథ్ అనేది అందులో చిక్కుకోవడం జరిగింది. లోకేష్ ఆయనను కాపాడడానికి వెళ్ళిండు. సో ఆ తర్వాత మున్నా వెళ్ళిండు. అట్లా ఒకరినొకరు కాపాడుకోవడానికి ప్రయత్నం చేసిండ్రు. దాదాపు ఇదంతా కూడా 5-10 నిమిషాల్లో అంతా సమాప్తమైపోయింది. ఆ ముగ్గురు కూడా ఒకరి తర్వాత ఒకరు నీటిలో కొట్టిపోతుంటే ఒకరి చేతి ఒకరు వదిలిపోయిండు. ఆఖరికి ఉన్నది వంశీ. సో వంశీ లోకేష్ని కాపాడడానికి చెయ్యి పట్టుకొని లాగే ప్రయత్నం చేసిండు. కానీ ఎంతకీ రాకపోవడం, ఆ వాటర్ ఏదైతే వాటర్ ఫోర్స్ ఎక్కువ ఉండుతోటి ఒకరి వెనకాల ఒకరు, ఒకరి వెనకాల ఒకరు కొట్టుకుపోయేటప్పుడు ఇక్కడ ఉండే వంశీ కూడా చాలా భయం వేసింది. భయం వేసుడితోటి ఏంటంటే చేతి వదిలేసి ఒడ్డుకి అటు ఇటు చేసి అప్పటికి రెండు మునుకలు మునిగి మూడో మునుక అక్కడ రాయి ఉంటే రాయి సపోర్ట్ తోటి బయటపడిండు. సో మొత్తానికైతే ఇదంతా చూసిన ఆరో వ్యక్తి ఎవరైతే ఉంటారో అక్కడ ఉండే బంధువులకు ఫోన్ చేసిండు తప్ప వెంటనే డైల్ 100కో లేదంటే అక్కడ ఉండే ప్రాజెక్ట్ వాళ్ళకో లేదంటే అక్కడ మత్స్యకారులు ఉంటారు చాలామంది వాళ్ళతో, సో వాళ్ళకు ఎవరికి కూడా చెప్పాలన్న ఆలోచనలో పిల్లలు రాలేదు. ఆ టెన్షన్ కా లేదంటే ఆ భయం కా లేదంటే తెలిస్తే ఎవరైనా ఏమన్నా అంటారు అనుకున్నారా లేదంటే ఇంత పెద్ద ప్రమాదం జరుగుతుందని వాళ్ళకి తెలియదా అనేది తెలియదు. కానీ మొత్తానికి ఒక్కసారిగా అందరూ భయపడుతోటి ఇవాళ మనం చూస్తుంటే తండాల ముగ్గురు పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. సో ఈ ఆరుగురు కూడా మంచి స్నేహితులు, చిన్ననాటి నుంచి ఒకటే స్కూల్లో చదివినరు, 10th వరకు ఒకటే స్కూల్ కంప్లీట్ చేసారు. ఇక ఇంటర్ వచ్చేసరికి ఇందులో ఇద్దరు మనకి కాలేజ్ కోసం అని హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళు ఏంటంటే ఊరు దగ్గర ఉండే మండలంలో చదువుకుంటున్నారు అనమాట. మొత్తానికి వీళ్ళు చేసిన ఒక పని అట్లీస్ట్ పేరెంట్స్కి ఇంటిమేట్ చేయలేరు. సో ఈ ఆరుగురిలో ఒక్కరు కూడా పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ అనేది లేదు. కనీసం ఒక్కరు కూడా వాళ్ళ రిలేటివ్స్ కానీ మిగతా వాళ్ళకి ఎవరు కూడా తెలియదు. కుటుంబ సభ్యులు ఏంది ఇంకా రావట్లేదు అనే ఆలోచన లేకుండా వాళ్ళు పండగ పనుల్లో మస్తు బిజీగా ఉన్నారు. తర్వాత ఎవరైతే వంశీ ఉన్నాడో ఈ ముగ్గురు చనిపోయి నీళ్ళలో కొట్టుకుపోతుంటుంటే ఏం చేయాలో అర్థం కాక కనీసం పిల్లకి డైల్ 100కి ఫోన్ చేయాలనే ఆలోచన కూడా రాలేదు. సో వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చిండు. సో ఇన్ఫర్మేషన్ వాళ్ళ బావకి, మూడో బావకి ఇస్తూనే మిగతా వాళ్ళకి ఆయన అంతా ఇన్ఫర్మేషన్ సర్క్యులేట్ చేసిండు, పోలీస్ వాళ్ళకి ఇంటిమేట్ చేసిండు, గజ ఈతగాళ్ళకి పోలీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వీళ్ళందరూ అక్కడ మళ్ళీ ప్రాజెక్టు లక్ష్మీ కాలువ వరకు చేరడానికి దాదాపు 20 నుంచి 25 నిమిషాలు పట్టింది. సో ఆ 25 నిమిషాల తర్వాత వెతికే కార్యక్రమాలు గజ ఈతగాళ్ళతో ట్రై చేసినప్పుడు సాయంత్రానికి ముగ్గురు డెడ్ బాడీస్ బయటపడ్డాయి. సో ఒక్కసారి తండాలో ఎవరిని కదిపినా కానీ ఆ భయం కన్నీళ్ళు ఆగకుండా కంటిన్యూ ఇట్లాంటి ఇన్సిడెంట్ అనేది తండాలో జరగడం ఫస్ట్ టైం. అది ముగ్గురు ఒకేసారి మరణించడం అనేది కూడా చాలా బాధాకరం. సో పిల్లల తొందరపాటు కావచ్చు, లేదంటే ఇండివిజువాలిటీ అనుకోవచ్చు, లేదంటే పేరెంట్స్తో ఏం చెప్తామన్న ఒక చిన్న నెగ్లిజెన్సీ అనుకోవచ్చు. ఇవాళ ముగ్గురు ప్రాణాలనైతే బలి ఉన్నది. సో తండాలైతే మనం సిచ్యువేషన్ చూసినాం కదా, అందరూ కూడా మధ్యతరగతి వాళ్ళు, ఇక్కడ ఉండే వాళ్ళు దాదాపుగా వ్యవసాయం పైనే ఆధారపడి ఉండేటోళ్ళు, రెక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారు. అండ్ ఆటోలు కొంతమంది, అండ్ దాంతోపాటు కొంతమంది సేమ్ పని ఉంటే వాళ్ళు ట్రాక్టర్లతో ఇట్లే ఉన్నారు తప్ప ఒక వెల్ డెవలప్డ్ తండాలాగైతే నాకు ఇది కనిపిస్తలేదు. తండాలు ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇంటిని ఈ ఇన్సిడెంట్ అయితే కదిపేసింది. అయితే చనిపోయింది ముగ్గురు కుటుంబాలకు చెందిన వాళ్లే కావచ్చు, కాకపోతే తండాలో ప్రతి గడప కన్నీళ్ళమయం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ తండాలో చాలా తక్కువ ఇళ్ళు ఉన్న ఆరు కూడా తండాలో అందరితో కలిసిమెలిసి ఉండేటోళ్ళు, వాళ్ళని ప్రతిరోజు చూసేటోళ్ళు, ఆట పట్టించేటోళ్ళు కావచ్చు, ఇట్లా అందరితో కనెక్టివిటీ ఉండడంతోటి ఎవరి కళ్ళల్లో చూసినా కన్నీళ్ళే కనిపిస్తున్నాయి తండాల.